ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప దేవుడు, శ్రేష్టమైన ఈవులనిచ్చే దేవుడు, క్షమించు దేవుడు అని మనం తెలుసుకున్నాం తెలుసుకుంటున్నాం కనుక ఆ శ్రేష్టమైన నామంలో శుభం తెలుపుతూ మనం విలువైనటువంటి మరి మనకిచ్చిన ఇవ్వబడినటువంటి బైబిల్ గ్రంథంలో ధ్యానాలు చేసే ఆ బైబిల్ గురించి ఒక భక్తుడు ఇలా చెప్పాడు. B best in best, B is for best, I information, B before, L leaving earth, E earth. Best information before leaving earth is Bible, B I B L E. నిజంగా చక్కటి మాట అండి. నిజమే, మనం కోరుకునేటువంటి మంచి జీవితం కోసం మంచి ఇన్ఫర్మేషన్ మనం మరణించక ముందు మనకి అందుబాటులో ఉండి మనల్ని క్రమపరిచేది బైబిలే కదా. అయితే మన బంగారు పరిగి ధ్యానంలో ప్రార్థన గురించి చెప్పుకుంటున్నాం. అదే ప్రార్థన చేయి పద్ధతులు తెలుసుకుని వాక్యము గూర్చి జ్ఞానం గలవారు ఉండొచ్చు, కానీ వాక్యమై ఉన్న దేవునితో ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిని ఆశించి ఎరిగిన వారు కావాలని ప్రభు ఎప్పుడు కోరుకుంటున్నారు. మరి అగ్ని అగ్నిని రగించగలదు, ప్రార్థన క్షీణించుటచే ఉద్యమం ఆలస్యమవుతుంది. కాబట్టి శక్తివంతంగా ప్రార్థించే ప్రార్థనా యోధులు సాధించినటువంటి గొప్ప విజయాలు వాటి నుండి నేటి వరకు విశ్వాసంతో నిండిన కన్నీటి ప్రార్థనలతో పట్టుదలగలమైనందువల్ల అనేక విశ్వాసులకు మార్గదర్శకంగా నిలిచి సత్ఫలితాలను అందిస్తూ దేవుని మహిమపరచుట మనం గమనిస్తున్నాం. క్రమం పాటించిన బలమైన ప్రార్థనలన్నీ అగ్నిబలాన్ని ఆర్పివేశాయి. దానియేలు గ్రంథంలో యువకుల సాహసం ఆదర్శంగా నిలిచింది కదా. అరాజకత్వంతో చెలరేగిన శత్రువుల ఆగడాలను అణిచివేసింది ఏలియా వంటి ప్రార్థనాపరుల ప్రార్థన బహు బలము కలిగి ఉన్నందువల్లే కదా. జెజబెల్ రాణిని అధపాతం చూసే స్థితి కలిగించింది ఏలియా ప్రార్థన వల్లే కదా. ప్రకృతి శక్తులను శాంతింపజేసింది. మరి క్రీస్తు తుఫాన్లు అణిచివేశారు. యుద్ధాలలో మరి ఊరక నిలిచి చూసి విజయాలను సాధించింది మోషే, యెహోషువ వాళ్ళ జీవితాల ఆదర్శం కదా. ఏలియా ప్రార్థన శక్తి గలది. అది విగ్రహారాధికుల నాశనమునకు కాదు గాని దేవుని మహిమ, ఆయన శక్తిని బయలుపరచడానికే రోషము పట్టుదలగలదిగా ప్రార్థన నిలిచింది గనుక అగ్ని కోసం ప్రార్థిస్తే దేవుడు నీళ్లు నింపమన్నాడు. అద్భుతంగా దహించి దేవుని ఘనపరచు అద్భుతం జరిగింది. నేటి ఏలియాలు ఎక్కడా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడని విశ్వాసి గ్రహించాలి. కన్నీటి ప్రార్థన విలువైంది. అయ్యో నా తల జలమయమగుగాక అని యిర్మీయా రోదించాడు. కన్నీటి ప్రార్థన వేదాంత కళాశాలలో బోధించు పరిశుద్ధాత్మ మాత్రమే ఉచ్చరింపు సఖ్యము కాని మూలుగులతో ప్రార్థించడం నేర్పిస్తారు. ఎవరు వినలేని నిట్టూర్పుల దేవుడు వింటాడు. మన పాపాల్ని మరి పన్నీరు చిలికించి సరిపెట్టుకునే సులభ పద్ధతి ఉపయోగించుకోకూడదు. కానీ మరి కన్నీటితో మన పాద ఆయన పాదాలను కడగాలి. పరిశుద్ధాత్మ యొక్క అతి దివ్యమైన వస్త్రాలే ప్రార్థన అనే మగ్గంపై నేయబడతాయి. క్రీస్తు పొందిన బాధలు, నిందలు ధ్యానించే వారు ఎదుర్కొనేటువంటి శ్రమ అనేది విజేతలుగా నింపబడతారు. ప్రసవ వేదన గల ప్రార్థనలు ఆసక్తితో చేయు విజ్ఞాపనలే అద్దకము రంగులుగా మారి వింత అందాలనిస్తాయి. అట్టి వస్త్రాలు కావాలని కోరే విశ్వాసులుగా నిలుస్తారా? నీవిట్టి విశ్వాసిగా మనం ప్రార్థించగలుగుతున్నామా? ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. అది మనుషుల్నే మార్చగలదు. ఒక కొవ్వెత్తి పదివేల కొవ్వెత్తులు వెలిగించగలదు. ప్రార్థనకు రహస్యము ఆయుధము రహస్య ప్రార్థనయే. దేవుని పవిత్ర ప్రేమతో మండే హృదయాలు, పెళ్ళుపుకుచున్న ప్రార్థన చేయు పెదాలు, కన్నీరు నిండిన కండ్లు ప్రతి వ్యక్తికి అత్యవసరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి అనుభవంలోకి మనం తీసుకురావడానికే ఈ ధ్యానాలన్నీ ఉపయోగించుకోవాలని మరి మనసారా కోరుకుంటూ మరి డెబ్బై ఆరు డెబ్బై ఏడు వివరణలోకి వెళ్దాం. డెబ్బై ఆరో కీర్తన కూడా ఆసాపు రాశాడు. ఆసాపు దేవుని సంస్థానంలో ప్రధాన గాయకుడు, ఆత్మీయత కలిగి మరి సేవించిన వాడు. ఈ భక్తుని కీర్తనలో జరిగిన వాటిని, జరుగుతున్న వాటిని, జరగబో కార్యాలు కూడా ఎంతో పరిశుద్ధాత్మ రూపంతో పాట రూపంగా రాశాడు. డెబ్బై ఆరు ఒకటి నుంచి మూడు వచనాల్లో యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. ఎంత చక్కటి మాట అండి. షాలెంలో ఆయన ప్రసిద్ధుడు, ఆయన నామం గొప్పది. సియోన్లో ఆయన నివాసం ఉంది. షాలేములో, షాలేము గుడారములో సియోన్లో ఆయన నివాసం ఉంది. మరి అక్కడి నుంచి బాణములు, కేడములను, కత్తులను, యుద్ధాయుధములను విరగ్గొడతాడు. ఆయన ఏం చేశాడో కూడా వివరించాడు. నాలుగో వచనంలో ఆ సౌందర్యం వివరించాడు. దుష్ట మృగముల ఇండ్లు పర్వత సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడువు అని కొనియాడాడు. ఆయన తేజస్సును ప్రశంసించాడు. ఐదు ఆరులో దేవుని పరాక్రమ క్రయాలను బట్టి కార్యాలన్నీ సవివరంగా వివరించాడు. కఠిన హృదయులు మరి దోచబడి ఉన్నారు కనుక వారు నిద్ర నంది ఉన్నారు. పరాక్ర పరాక్రమశాలులందరూ బాహుబలమును హరించేస్తారు. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులు గుర్రములు గాఢ నిద్ర కలిగినాయి. అయితే గుర్రాలు యుద్ధాలు మనుషులు చేసే కానీ, ఇశ్రాయేలు యుద్ధాలు మనుషులు చేసే కానీ, మరి ప్రభు వారి పక్షంగా చేసిన వడగండ్లతోనూ సూర్యచంద్రులు ఆపటంతోనూ దక్షిణ హస్తం మాత్రమే ఊరకుండి యుద్ధాలు చేయగలిగింది కదా. ఎందుకు దేవునికి భయపడాలి? ఆయన భీకర ఎందుక ఎందుకని అని మన కారణాలు కూడా చక్కగా చెప్పాడు. భీకర కార్యాలు చేయువాడు. భయము అంటే భక్తితో కూడిందే కానీ అది ఆరాధనతోనూ గౌరవంతో కూడిన భక్తి అన్నమాట. అందుకు భయం. అది నీవే భయంకరుడవు, నీవు కోపపడే వేళ నీ సన్నిధి ఎవరు నిలవగలరు? ఏడవచనం, నువ్వు తీర్చిన తీర్పు ఆకాశం నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనందిన వారిని రక్షించుటకై న్యాయపు తీర్పునకు నువ్వు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. ఎంత స్పష్టంగా ప్రకృతి కూడా మౌనంగా ఉండిపోయిందని చెప్పుకుని వర్ణిస్తున్నాడు. గొప్ప కార్యాలు చేశాడు. శత్రువుల పట్ల కోపంతో మనకంటే ముందు నిలిచి మన పక్షంగా మిగిలిన కోపాన్ని ఆయనే చూపి తొలగించాడు. ఆగ్రహ శేషము, చక్కటి విలువైన మాట వాడాడండి. ఆ ఆగ్రహానికి ఆ మిగిలిపోయింది ఏమన్నా ఉంటే ఆ కొంచెం కొంచెం మిగిలింది కూడా అదంతా కూడా దేవుడు మన పక్షంగా అది సమసిపోయేటట్లు చేసినప్పుడు మనం స్తుతిస్తామని కూడా ఇక్కడ ఆసాపు స్తుతిస్తూ చెప్పాడు. ఎందుకు భయపడాలో తెలిపాడు, ఎందుకు గౌరవించాలో తెలిపాడు, ఎందుకు స్తుతించాలో కూడా తెలిపాడు. పదవచనంలో నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, మరి ఆగ్రహ శేషమును నువ్వు ధరించుకుందువు, పగ తీర్చుట నా పని అన్న దేవుని మాట గుర్తుపెట్టుకోవాలి. మరి యుద్ధము కూడా యెహోవాదే. మన పక్షంగా శత్రువులపై చూపిన బుద్ధి చూపిన క్రియలన్నీ కొంచెం సశేషం లేకుండా తుడుపు వేసే రీతిగా మన పక్షంగా ఆయనపై దాడి చేసి ఆయన సమసిపోయాక మనం ఆనందంతో దేవుణ్ణి స్తుతిస్తామని చేసి చూపించాడు ఆసాపు. అది చాలా మంచి అనుభవాలను చూపించాడండి. నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. అందరూ ఆయన చుట్టూ ఉన్న వారందరూ భయంకరుడుగా ఆయన కానుకలు అర్పించి స్తుతించాలి. అంటే ఆయన చేసిన మేళ్లను మరవద్దు, ఆయనకి మళ్ళా ఏదో రూపంగా thanks చెప్పాలి అని మాత్రం జ్ఞాపకం చేశాడు. పన్నెండవ వచనంలో అధికారుల పొగరును ఆయన అణిచివేయవాడు, భూరాజులలో ఆయన భీకరుడు, అధికారుల గర్వం తొలగిస్తాడు, ఆయన దృష్టిలో శత్రువులను లోపరుచుకుంటాడు, బాధకరమైన వారిపై ప్రతీకారం చేసి మనల్ని పూర్తిగా ఆనందపరుస్తాడు అని ఈ అధ్యాయం అంతా డెబ్బై ఆరు అంతా వివరించాడు. డెబ్బై ఏడవ వచనం వచ్చేద్దామండి. ఒకటి నుంచి ఆరు వరకు ఎలుగెత్తి దేవునికి మొరపెడుతును, ఆయనకు మనవి చేతును, దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి మొరవ చేసి. మామూలుగా మౌనంగా ఉంటాం కాదండి, ఎలుగెత్తి నోరెత్తి ఆయనకి స్తుతిస్తాను, మొరపెట్టుకుంటానని చెప్పాడు. అక్కడ పదహారు కార్యాలు చెప్పాడు ఒకటి నుంచి ఆరు వచనాల్లో మనం చదువుకుందాం. తర్వాత దేవుడు దేవునికే మనం ఏం చేయాలో కూడా చెప్పాడు. విజ్ఞాపన చేస్తాను, ప్రార్థన అప్పగిస్తాను, బాధలన్నీ చెప్పుకుంటానని చెప్పుకున్నాడు. ఏడు నుంచి తొమ్మిది వరకు మరి చాలా విలువైన ప్రశ్నలు. ఇది మన సామాన్య ఆ క్రైస్తవ జీవితంలో మనకు కూడా వచ్చే ప్రశ్నలు ఇవే అని జ్ఞాపకం చేశాడండి. దేవుడు ప్రభు నిత్యము విడనాడతాడా? ఎప్పుడు కటాక్షం చూపడా? ఆయన కృప ఎన్నటికీ మాసిపోయినా? ఎన్ని ప్రశ్నలే. ఆయన సెలవిచ్చిన మాట తరతరాలకు తప్పిపోయిందా? దేవుడు కటాక్షము మానుకున్నాడా? కోపించి వాత్సల్యము చూపకుండా మానేడా? భక్తులు కోరిన వాటిని దేవుడి దగ్గర నుంచి రావడం కొంచెం ఆలస్యం అవ్వగానే ఈ ప్రశ్నలన్నీ మనం మొదలు పెడతాం. మనం కూడా తెలియకుండానే మన మనసుల్లో చాలాసార్లు ప్రశ్నిస్తూనే ఉంటాం. ఆ జవాబు రానప్పుడు ఆ ప్రశ్నలు అవి అవి ఎప్పుడు వస్తాయి? విశ్వాసం సడిలితేనే. ఆ అచంచల విశ్వాసం ఉన్నప్పుడు ఇన్ని ప్రశ్నలు రావు. అది లేకపోతేనే మనకు ప్రశ్నలు వస్తాయి. అయితే స్ట్రాంగ్ ఫెయిత్ ప్రశ్నించి స్ట్రాంగ్ ఫెయిత్ ఉంటే మరి అది మనం ఇలాంటి ప్రశ్నలు ప్రశ్నించే ఫెయిత్గా మరి కొన్నిసార్లు సడలిపోయే రీతిగా ఉంటుంది. ప్రశ్నించే ఫెయిత్ నుంచి మరి డిజి డౌటింగ్ ఫెయిత్గా మారిపోతామండి, దిగజారిపోతాం. ఆ జాగ్రత్త పడాలి. మరి గతంలో హెబ్రీ బాలురు ఎంత ధైర్యంగా ఉన్నారు, చంపబట్టాకన్నా సిద్ధమే అన్నాడు. అది విశ్వాసం అంటే. కాపాడుకున్నారు. రక్షించబడకపోయినా ఆయన నమ్ముకుంటాం అన్నారు. ఏమి కార్యాలు జరగటలేదేమి అంటూ మనం ఉంటాం. నెక్స్ట్ లెవెల్లో డౌటింగ్ ఫెయిత్ ఉంటుంది. ఫెయిత్ సమసిపోద్ది, అది విశ్వాసం కాదు. పన్ పదో వచనంలో డౌటింగ్గా మారినప్పుడు ఎలా ఉన్నాడో ఈ ఆసాపు అనుభవపూర్వకంగా చెప్పాడు. ప పదిహేడు పదిలో మహోన్నతుని దక్షిణహస్తము మృతినందు అంటుకు అనుకుంటకు నాకు శ్రమయే కారణం. అంటే దక్షిణహస్తము మార్పు ఉంది, ఇంతకు ముందు అంత శక్తిగా లేదు, అది తగ్గిపోయింది అని చెప్పు చెప్తూ అది శ్రమ కారణం అని శ్రమను చూస్తున్నాడు. అయితే trust the same, he is the same. చిన్న కోరస్ ఉంటుంది చూసారా, he is the same unchanging Jesus, unchanging Jesus, unchanging Jesus, is the same unchanging Jesus, Jesus, glory to his name. Is the change unchanging Jesus, మార్పు లేని దేవుడు అండి. ఆ దక్షిణ హస్తం అనగా దేవుడు చేయు కార్యాలు. ఇంతకు ముందు మరి అబ్రహాం కాలంలో అదే అంత పవర్ ఇప్పుడు లేదేంటి అని డౌట్ రావచ్చు, అప్పుడు లాగా జరగట్లేదేంటి అని అనుమానాలు రావచ్చు. అదే అనుమానం ఆసాపులో వచ్చింది. కానీ వెంటనే ఆత్మనేత్రాలు తెరబడి సరి చేసుకుని ఎంత చక్కగా చివరిలో ముగించాడో అది కూడా గమనిద్దాం. ఒకసారట రెనార్డ్ బాంకే, ఆయన చాలా గొప్ప భక్తుడండి. రెనార్డ్ బాంకే ఆఫ్రికాలో కూడా చాలా గొప్ప సేవ చేశాడు. ఆయన జీవితం కూడా నేను సాక్ష్యంగా రాశాను. చాలా ఈ మధ్య చనిపోయారండి. ఒక స్టూడెంట్ ప్రశ్నించారంట, ఏంటంటే మీరు ఎప్పుడో రెండు వేల క్రితం చేసే బైబిల్ పాత పాత కథలన్నీ చెప్పుకొస్తారేంటి, మేము కొత్త యుగంలో ఉన్నాం, లేటెస్ట్ టెక్నిక్స్ తెలుస్తూ తెలుసుకుంటున్నాం, ఈ బుక్ అవసరమా మాకు ఫాలో అవడానికి అని అన్నప్పుడు, మరి నేను ఈ నిన్న న్యూస్ పేపరు ఈరోజు చదవం కదా, ఈ కొత్త న్యూస్ ఏముంటాయని కొత్త బుక్స్ చదువుతూ ఉంటాం కదా, ఈ పాత అన్నీ మాకెందుకు నచ్చట్లేదు అని అన్నప్పుడు పరిశుద్ధాత్మ నిండిన వాడే చక్కటి జవాబు ఇచ్చాడండి. నువ్వు రా బయటికని బయట తీసుకొచ్చారట. తీసుకురాగానే అక్కడ పైన మండే సూర్యుడిని చూపించారట. కనిపిస్తుందా, ఎంతసేపు చూడగలవో చూడు అంటే నేను ఎక్కువసేపు చూడలే అన్నాడంట. సరే, మరి ఇంతకుముందు మరి ఏంటి చిన్నప్పుడు చూసావు, ఇప్పుడు ఇరవై ఐదేళ్ల తర్వాత కూడా చూస్తున్నావు కదా, మరి ఆ సైన్స్ నీకు తెలుసు కదా, ఇన్ని మిలియన్ సంవత్సరాల నుంచి కూడా మరి ఆ సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుని పవర్ ఏమైనా తగ్గిందా, ఓల్డ్ అయిపోయాడా, ఆ వెలుగు తగ్గిందా, అది తగ్గుతాడా అంటే లేదు లేదా సూర్యుడు ఎప్పుడు తగ్గడు అంటే. అయితే ఆయన సూర్యుడికే మార్పు లేకపోతే ఆ సూర్యుడిని క్రియేట్ చేసినటువంటి దేవునిలో ఎలా మార్పు వస్తుంది? ఆ క్రియేటర్ని మనం ఎంతగా మనం ఆ హోలీ బైబిల్ని ఆ క్రియేటర్ని అది మారుతుందా? అది నిన్న నేడు ఏకరీతిగా ఉండేటువంటి ఆ శక్తి గల అది మరి వాస్తవంలో భవిష్యత్తు కూడా చూపించగలిగే ప్రకటనలో మరి మనకు రాబో దినాల్లో ఏం జరుగుతుందో ఏ పుస్తకం చూపలేంది చూపలేదా? ఆ శక్తి తగ్గిందా? వాక్యశక్తి గొప్పతనం మరి ఇప్పుడు లేదంటానికి అవకాశం ఉందా అని ప్రశ్నించేసరికి నోరు మూశాడు. అయితే Bible gives latest information than tomorrow newspaper. Future రాబోగల గ్రంథం ఇది చూపిస్తుంది. ప్రాఫెసీస్ ఫుల్ఫిల్ అవ్వలేదా? మరి సూర్యకాంతి చంద్రకాంతి అది అన్నీ గతించిపోయేతాయి, రాకడొస్తుందని అన్నీ చెప్పిన వాగ్దానాలన్నీ మనం చూడలేదా? ఈ బైబిల్ కార్యాలు నిన్న నేడు రేపు ఒకే రీతిగా అందరి జీవితాలతో కూడా మాట్లాడేదే తను గ్రహించుకున్నాడు అబ్బాయి. అయితే ఆత్మీయతలో ప్రార్థనా జీవితంలో మార్పు రాగలదా? దానికి బదులు దేవుడే మారాడని తలుస్తున్నామా? అలా తలంచాడు ఆసాపు కూడా. అప్పుడు పదమూడు నుంచి ఇరవై వరకు తర్వాత గ్రహించుకున్నాక ఆత్మనేత్రాలు తెరవబడ్డప్పుడు నీ మార్గము పరిశుద్ధమైంది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు మొదలెట్టాడు. ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు నీవే, జనముల్లో నువ్వు ప్రత్యక్షపరుచుకున్నావు, నీ బాహుబలము యాకోబు సంతతిని విమోచించావు. గతంలో యాకోబు సంతతిని జ్ఞాపకం చేసుకున్నాడు, పూర్వపు క్రియలు మనసుకు తెచ్చుకున్నాడు. మనం కూడా ఒక్కొక్కసారి డిప్రెషన్ అయినప్పుడు, దిగజారిపోయినప్పుడు, count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అనే మాట ఎంతో సత్యం. అందుకనే లెక్కించలేని స్తోత్రములు దేవా నేను చేస్తాను. మనం మన బాల్యం నుంచి మన జీవితంలో మనకు ఇచ్చిన మంచి తల్లిదండ్రులను బట్టి, ఆయన గర్భంలో ఆ వాళ్ళ తల్లిదండ్రులు మనం ఎంచుకున్న దాన్ని బట్టి, ప్రభు మన గర్భంలో పిండంగా పెట్టిన దాన్ని బట్టి, మన పట్ల ఆయన కలిగిన ఉద్దేశాలను బట్టి, మన బాల్యంలో మనల్ని ప్రేమించిన సన్నిహితులు, బంధువులు, స్నేహితులను బట్టి, మనం పెరిగిన వాతావరణం బట్టి, మనకి మరి ఆ ఎదగటానికి మరి సహాయపడిన టీచర్స్ని బట్టి, తర్వాత అంచెలంచెలుగా మరి ఉపాధ్యాయులు, స్నేహితులు, మరి మరి ఉద్యోగరీత్యా ఆ అధికారులు, వీళ్ళందరూ మనకి మనకు చక్కని ఆర్థిక సంపదకు సహకరించిన వాళ్ళు, మరి మరి ముఖ్యంగా ఆధ్యాత్మికత పెంచడానికి సండే స్కూల్ టీచర్స్, అంచెలంచెలుగా దైవ సేవకుల సందేశాలు, చక్కచక్కని పుస్తకాల రచయితలు, అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే నేను అదే ఆలోచించుకుంటానండి. దేవుడు మనల్ని ఎంతగా దీవించాడు. ఒక్కసారి మనకి ఇవ్వబడినటువంటి వివాహ జీవితం, బిడ్డలు, బిడ్డల ఎదుగుదల, వాళ్ళ ప్రగతి, ఇవన్నీ మనం కౌంట్ చేసుకునే ఒకరోజు ఆలోచించుకుంటే మనం మరి మనుషులకు అసా అసాధ్యమైన దేవుని సాధ్యమని, ఆ అతీతమైన ప్రకృతి శక్తి గల ప్రకృతిని మరి మన కోసం మరి ఇన్ని వనరులు మనకిచ్చి, మరి పంచభూతాలను మనకిచ్చి, మనం అన్నిటి స్వాధీనపరుచుకుని ఆనందించే గొప్ప కృపనిచ్చిన ఔన్నత్యం గల ఈ జీవితాని కోసం ఎంతగా స్తుతించాలి, ఎంతగా కృతజ్ఞత చూపించాలి. మనం స్తుతించుటకు ఆరంభించాడు, విశ్వాసంతో బలం తెచ్చుకున్నాడు. మనం కూడా అటువంటి దేవుడు ఔన్నత్యాన్ని గుర్తుంచుకుందాం. మరి ఆ అనుభవంతో మనం ముందుకు సాగిపోదాం. దేవుడు మనకి ఈ తలంపులు ఆసాపు ద్వారా మనకి చక్కటిచ్చాడు. తర్వాత B for best, I for information, B before L leaving earth. Best information before leaving earth Bible కనుక దాన్ని మనం ఆ ధ్యానాల్లోని గొప్ప దివ్యమైన ఆణిముత్యాలని ఏరుకుందాం. ప్రభు అట్టి కృప మనకి ఇచ్చుగాక. Thank you.